Hi friends, Mall of the Asia అండి, బెంగళూరు. ఇది హెబ్బాల్ సైడ్ వస్తుందన్నమాట మనకి. ఇది నేను ఆల్రెడీ త్రీ పార్ట్స్ అప్లోడ్ చేశానండి. ఇది ఫోర్త్ పార్ట్, ఇదే ఫైనల్ పార్ట్ అనమాట. ఇది ఏంటంటే డే నైట్ లైఫ్ ఎలా ఉంటుంది, వ్యూ ఎలా ఉంటుంది మాల్ది, అది చూపిస్తున్నాను అండి. చూడండి ఇంటీరియర్ ఎలా ఉందో. ఇది ఒక కేఫ్ అనమాట. చూసారా, గ్రీనరీ కానీ లైట్స్ కానీ ఎఫెక్ట్ చాలా బాగుంది. అండ్ త్రీ డీ లైట్స్, ఇక్కడ షోస్ జరుగుతూ ఉంటాయండి, సింగింగ్ షోస్ సంథింగ్ ఏదైనా అది అక్కడ ఈవెంట్ కండక్ట్ చేశారు. ఇది మనం మూవీ నుంచి బయటికి రాగానే కిందకి ఫ్లోర్కి వస్తూ ఉంటే ఇలా అనిపిస్తుంది. చూసారా, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కలా ఇంటీరియర్ వాల్స్ డిజైన్స్ చేశారండి. అది చాలా బాగుంది. ఓ పక్కన షాపింగ్ దే అంటే మనకి ఏమంటారు క్లాత్స్ అలా పర్చేసింగ్కి అలా చిన్నగా ప్లాన్ చేసుకున్నారు. ఆ సర్వే ఇది ఇదిగోండి. ఇక్కడ ఎందుకు చూపించానంటే ఇదంతా వైట్ కలర్ది కూర్చోవడం అనమాట, మాల్ వ్యూ చూడడానికి, చూస్తూ అలా ఎంజాయ్ చేయడానికి అనమాట. ఇంకోండి లైటింగ్స్ చూసారా, త్రీ డీ లైట్స్ అనమాట. అసలు చాలా బాగుంది నైట్ లైఫ్ కూడా. నేను ఇది ఇక్కడ ఎందుకు చూపించానంటే ఇది చూసారా, కుండలు, పాట్స్ చిన్న చిన్నవి అనమాట, ల్యాంప్స్, ఏనుగు బొమ్మలు అలా డిజైన్ చేశారు. అది అదొక రెస్టారెంట్ థీము. ఇదిగోండి ఆల్రెడీ లైట్స్ చూపించాను కదా, ఇది ఇంకో సైడ్ కూడా ఇలాగే ఉందండి లైట్స్ది. చూడండి, టెన్ థౌసండ్ పెట్టుకుంటే nine thousand five thousand free అని ఏదో సంథింగ్. ఇవి చిన్న చిన్న షూస్ అన్ని భలే ఉన్నాయి, అరట్టు అంట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మాల్స్, అన్ని షాపింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి బ్రాండ్స్. ఈ సైడ్ వాల్సే కానీ అసలు భలే డిజైన్ చేశారు, చాలా బాగుంది నైట్ లైఫ్ కూడా. నేను హాఫే కవర్ చేశానండి, ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఫుల్ కవర్ చేస్తాను. ఫుల్ అంటే ఇంకొన్ని రిమైనింగ్ పార్ట్ కూడా కవర్ చేస్తాను. చూసారా లైటింగ్స్ది, మాకైతే చాలా బాగా నచ్చిందండి అసలు ఈ మాల్ అయితే. ఇగోండి లైట్స్ పైన చూసారా, ఆ పక్కనంతా వాషింగ్ ఏరియా అనమాట. సో అందుకని అది కూడా చూపించాను. Thanks it's Sanya అంట. లైటింగ్స్ మాత్రం వావ్, అసలు ప్రతి షాప్లో డిజైన్ సూపర్ సూపర్, అసలు ఒకటికొకటి మ్యాచ్ అవ్వట్లేదండి, అంతలా తీసుకున్నారనమాట. లైటింగ్ ఎఫెక్టే కూడా డిజైన్స్ది. ఆల్రెడీ మీరు ఈ వాల్ చూసారు కదండి, గ్రీనరీది కింద దాకా చూపించాను. ఇప్పుడు ఇంకో వాల్ చూపిస్తానండి, ఇంకో సైడు అటు అది ఎట్లా వస్తుందో డిజైన్ అని చెప్పి. ఇది ఫర్నిచర్ షాపు, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అన్నీ. బాగా ఎక్కువ స్పేస్ అనమాట, చాలా బాగుంది. ఆల్రెడీ మనం ఆ గ్రీనరీది కవర్ చేసేస్తాం. ఇప్పుడు దాని బ్యాక్ పార్ట్ ఎలా వస్తుందో డిజైన్ ఆల్రెడీ ఇంకోటి కూడా కవర్ చేసాం, గోల్డ్ థీమ్ కలర్ది. ఇంకొకటి ఇంకో వాల్ చూపిస్తాను, అది కూడా ఎలా ఉంటుంది అన్నది. I think two walls cover చేసినట్టున్నా, థర్డ్ది చూపిస్తాను చూడండి, అది కూడా కుదిరితే, లేదంటే నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఇంకోసారి కవర్ చేస్తాను. అది త్రీ డీ వాల్ అనమాట, అంటే యానిమల్స్ని ఎంచుకున్నారు అది. ఇప్పుడు ఏమైనా చేంజ్ చేశారో నాకు తెలియదు, నేను లాంగ్ బ్యాక్ చూసాను అనమాట వాల్ది.
అండి ఆ స్టోన్సే కానీ ఇది స్టార్టింగ్ మీరు ఆల్రెడీ చూసేసింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి is coming soon అయ్యో సంథింగ్. ఇప్పుడు మనం ఊబర్ బుక్ చేసుకోవాలన్నా ఓలా బుక్ చేసుకోవాలన్నా మనం ఇంకొక సైడ్ వెళ్ళాలన్నమాట. అది సపరేట్గా అనమాట. వెహికల్స్ ఉన్న వాళ్ళు ఒక సైడ్ వెళ్ళాలి, ఊబరు ఆటోస్ ఏమైనా బుక్ చేసుకునే వాళ్ళు ఇంకొక సైడ్ అనమాట. అది ముందుగా తెలుసుకొని వెళ్ళాలండి. అది అక్కడ ఒక బోర్డింగ్ పెడతారు, ఆ సైడ్ నుంచి వెళ్తేనే మనకి క్యాబ్స్, లేదంటే అందరూ వెళ్ళే దారిలో వెళ్తే అక్కడ క్యాబ్స్ అవి రావన్నమాట. ఎందుకంటే స్టార్టింగ్లో మనం క్యాబ్ దిగాం కదండి, అది వేరు అనమాట. ఇక్కడ ఊబర్ ఓలా ఎక్కేవి వేరే సెక్షను, అంతా కంప్లీట్ డిఫరెంట్. మేము ఫస్ట్ అదే కదా అని వెళ్ళిపోయాము, తర్వాత మాకు తెలిసింది ఇంకొక సైడ్ వెళ్ళాలని. అది కూడా మీకు మెన్షన్ చేసి చూపిస్తానండి. టైటాన్ వాచెస్ అన్నీ, ఇదేది జుజీ అంట, జూవిల్ సంథింగ్. బ్రాండ్ నేమ్స్ ఏమైనా తప్పుగా స్పెల్ చేస్తే ఏమనుకోద్దండి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఇదిగోండి అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు చెప్పాను కదా మీకు ఈ లైటింగ్ చూపిస్తాను. మళ్ళీ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఎలా వచ్చామో ఎండింగ్లో కూడా అలాగే వచ్చాం. కానీ తర్వాత తెలిసింది మాకు ఊబర్ అవి క్యాబ్స్ ఇక్కడ ఆగవు, ఓన్లీ ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళే ఇక్కడ కీస్ తీసుకొని కార్లు వేసుకొని వెళ్ళాలి అని చెప్పి. అంటే కార్స్వి ఏమంటారు పార్కింగ్ వ్యాలెట్ వ్యాలెట్ పార్కింగ్ అంటారు కదా, అదనమాట వాళ్ళకి అనమాట. ఇక్కడ మళ్ళీ కీస్ తెచ్చి అక్కడ కార్స్ ఇస్తారు. ఇంకా అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి నైట్ టైము. ఇంకా కరెక్ట్గా మేము కూర్చున్నామో లేదో ఒక ఫైవ్ మినిట్స్కే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా జస్ట్ మీకు కొంచెం పై పైన వ్యూ చూపించాను. ఇదంతా బ్యాక్ సైడ్ వ్యూ అండి, ఫ్రంట్ సైడ్ వ్యూ కాదు. మాల్ ఆఫ్ ఏషియా చూసారా, అక్కడ నైనాక్స్ బ్రాండ్స్ అన్నీ, షాపింగ్ బ్రాండ్స్ అన్నీ మెన్షన్ చేసి ఉన్నాయి. ఇంకోండి వాటర్ ఫౌంటైన్ అన్నీ, అది కూడా చూపిస్తాను చిన్నగా. మ్యాక్స్ ట్రెండ్స్ అన్నీ లేనిదంటూ లేదులేండి బ్రాండ్. ఇంకా చక్కగా కూర్చున్నాం అనమాట. కొంచెంసేపు కూర్చోగానే ఇంకా వర్షం స్టార్ట్. అంటే ఈలోపు క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకున్నాం, తర్వాత మాకు తెలిసిందనమాట క్యాబ్స్ ఇటు కాదు ఇంకొక సైడ్ అని. అటు సైడ్ వ్యూ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి వాటర్ ఫౌంటైన్ ఇది. ఇంకా అందరూ అక్కడ ఫొటోస్ దిగుతున్నారు, ఇంకా మావాడు కూడా దిగుతా అని. నైట్ టైము ఆల్రెడీ మేము ఈవినింగ్ అదే ఆఫ్టర్నూన్ దిగాము, కానీ నేను దిగలేదులేండి, ఎందుకంటే రికార్డ్ చేసేది నేను కదా, ఇంకా ఫోన్ నేను దిగడానికి అవ్వట్లేదు నాకు ఎక్కువ. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము అక్కడ కాదని తెలిసిన తర్వాత. ఇదిగోండి బుట్టల్లా ఉన్నాయి చూసారా, చెక్కతో అనమాట. ఇదంతా సిట్టింగ్ ఏరియా. ఇక్కడ ఒక వాల్ చాలా బాగుందండి లోపలిది, ఇది వేరే అని చూపిస్తాను చూడండి. మొత్తం గ్రీనరీ. అదిగోండి అక్కడ రెయిన్ పడుతున్నట్టు లైటింగ్ చూసారా, మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది సంథింగ్ లైట్ దగ్గర.
ఉండండి, మీకు ఇంకొకసారి చూపిస్తాను లోపలికి వెళ్ళి. అదిగోండి చూసారా, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఆ త్రీ డీ అసలు భలే ఉందనమాట, ఏదో వాటర్ పడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. చూసారా పైన కూడా అసలు ఫుల్ డిజైన్స్, అసలు డిజైన్స్ అయితే సూపర్ అండి. ఇదిగోండి ఇంకో లైటింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నారనమాట. ఒకదానికి ఒక సైడ్ మ్యాచ్ అవ్వదు, బ్లాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటాయి. చూసారా, ఇది మీకు ఇందాక చూపిస్తున్నాను కదా, ఇప్పటికీ లైటింగ్ మీకు తెలుస్తుందా? ఇదిగోండి ఫుల్ అసలు పైనుంచి చూస్తే అసలు భలే ఉందనమాట. ఆర్టిఫిషియల్ నేచురల్ నాకైతే తెలియదు కానీ చూడడానికి వ్యూ మాత్రం సూపర్ ఉందండి, అసలు అల్టిమేట్. ఇంకా క్యాబ్ ఛార్జెస్ నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఒక సైడ్ వచ్చే సెవెన్ హండ్రెడ్ పడిద్దండి, seven hundred eight hundred nearly fourteen hundred fifteen hundred క్యాబ్స్కే అయ్యిద్ది ఇది ఆల్మోస్ట్. మళ్ళీ ఎందుకు అది చూపించాలనిపించింది. ఇదిగోండి ఇంకా బుక్ చేసుకునేది అందరూ ఇటు వచ్చేసాము. రిటర్న్ కూడా క్యాబ్ ఎక్కేసాం అనమాట. మీకు అదే చూపిస్తున్నా. దీనికన్నా కొంచెం ముందు వీడియో ఇంకొకటి చూపిస్తానండి. ఏంటంటే ఎటు సైడ్ క్యాబ్స్ ఎక్కాలి అన్న చిన్న బోర్డింగ్ చిన్నది తీసాను బిట్, అది కూడా యాడ్ చేస్తాను. ఓకేనా. మనకి బయటికి వెళ్ళే ఎంట్రన్స్ ఉంది కదండి, ఆ నెక్స్ట్ స్లాటే మనకి ఇలా ఊబర్స్ అని బోర్డు మెన్షన్ చేసి ఉంటుంది. ఓకేనా. కాకపోతే మనం చూసుకోకుండా బయటకు వెళ్ళిపోద్దాం, ఒక బ్లాక్కి ముందే ఉంటుందన్నమాట ఆ బోర్డింగ్. ఇంక ఇదంతా బయటికి వెళ్ళేది, బయటికి వెళ్ళేటప్పుడు వ్యూ ఎలా ఉంటుందని చెప్పి అది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి అసలు ఇదిగోండి క్యాబ్ పికప్ డ్రాప్ అని చెప్పి బోర్డింగ్ చూసారా. ఇంకా అందరూ ఫుల్ వర్షం అనమాట చూడండి. ఇంకా బుక్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఇంతమంది ఇంకా వెయిటింగ్ అనమాట. ఇప్పుడు మా మాల్ ఎంట్రన్స్ది కొంచెం బిట్ కవర్ చేస్తాను, చిన్న బిట్ కుదిరితే. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి. మాల్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది ఇది. ఫొటోస్ తీసుకోవడానికి కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫుడ్ మరి ఎలా ఉందో నేను తినలేదు కాబట్టి ఫుడ్ కోర్ట్స్లో అంత దాని రివ్యూ చెప్పలేను. ఫుల్ వర్షం అనమాట, ట్రాఫిక్ అయితే ఫుల్ ఉందండి బయట. ఇంకా బయట నుంచి వ్యూ చూపిద్దాం అనుకున్నాను కానీ ఫుల్ వర్షానికి మిర్రర్ నుంచి సరిగా క్యాప్చర్ అవ్వట్లేదు. చూసారా బయట నుంచి ఫ్రంట్ వ్యూ అనమాట ఇది, మాల్ ఆఫ్ ఏషియా అని చెప్పి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఆల్రెడీ నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ నైంటీ వాచ్ అవర్లో ఉన్నాను. ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ వాచ్ అవర్ వస్తే నాది హాఫ్ మోన్ అయ్యిద్ది. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి మీకు కుదిరితే. నా ఛానల్కి మంచిగా బాగుంటుందన్నమాట, తొందరగా హాఫ్ మోనో అయినా అవ్వడానికి.
మీకు నచ్చితేనే చూడండి, ఓకేనా నా ఛానల్. ఇంకోండి బయట నుంచి వ్యూ చూసారా నైట్ టైంలో. ఇంకా మా పిక్చర్స్ కొన్ని యాడ్ చేశాను జస్ట్ అలాగా, ఫ్యామిలీ పిక్స్ అలాగా, ఓకేనా. Bye, thank you for watching.